Hi friends, welcome to my channel. ఈరోజు అయితే గుమగుమలాడే గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే కొంచెం ఆయిల్ వేసుకుని ఒక మూడు పచ్చిమిర్చి, తర్వాత అయితే ఒక రెండు ఉల్లిపాయలు ఆయిల్లో కొంచెం ఫ్రై అవనిద్దాం. ఎందుకంటే గుత్తి వంకాయ కూర పచ్చి వాసన రాదు. ఉల్లిపాయలుగా ఫ్రై చేసుకుని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకుంటే. తర్వాత అయితే ఒక చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, దీన్ని కూడా ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం. లైట్గా పచ్చివాసన పోయేదాకా. తర్వాత అయితే ఒక టమాటా, దీన్ని కూడా ఆయిల్లో ఫ్రై అవనిద్దాం. ఇది ఫ్రై అయ్యేలోపు మనము ఉప్పు నీళ్ళల్లో అయితే వంకాయ కట్ చేసి వేసుకున్నాం. ఇప్పుడైతే వాటర్ తీసుకుని అందులో ఉప్పు అయితే వేసుకున్నాను. అందులో ఇలాగ వంకాయ నాట్లు అయితే పెట్టేసుకుని ఇలాగైతే కట్ చేసి వాటర్లో అయితే వేసేసుకున్నాను అన్నీ. ఇప్పుడైతే వంకాయలన్నీ ఉప్పు నీళ్ళలో కట్ చేసి వేసేసుకున్నాను. ఇలా ఫ్రై అయిపోయింది. దీన్ని అయితే మిక్సీ బౌల్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు అదే ప్యాన్లో అయితే రెండు గరిటెలు అయితే నూనె వేసుకున్నాను. ఇప్పుడైతే నీళ్ళల్లో వేసుకున్న వంకాయలు ఈ ఆయిల్లో వేసి ఇవైతే కాసేపు ఆయిల్లో ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు ఇందులో అయితే కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం జీడిపప్పు, ఎలా తెగిపోయింది, కొంచెం కొత్తిమీర. దీన్ని అయితే మిక్సీకి పేస్ట్ లాగా పట్టేసుకున్నాం. వంకాయలు అయితే ఆయిల్లో మగ్గిపోయింది. ఇవైతే పక్కకు తీసుకుందాం.
ఇందాకైతే మనం ఏదైతే పేస్ట్ పట్టేసామో అదైతే ఈ ఆయిల్లో ఫ్రై అవనిద్దాం ఒక్క నిమిషం. ఇందాక ఆల్రెడీ వేపేసాం కదా, పచ్చివాసన ఏముండదు. కాబట్టి కొంచెం ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై అవనిద్దాం. ఇదైతే ఆయిల్లో ఫ్రై అయిపోయింది. కొంచెం పసుపు, కర్రీకి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం. దీన్ని అయితే ఇలా మిక్స్ చేసేసుకుని ఇందాక ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న వంకాయలు ఇందులో వేసి ఆ మసాలా వీటికి బాగా పట్టేలాగా కొంచెం ముక్కలకి మసాలా లోనికి వెళ్ళేలాగా వాటర్ అయితే వేసేస్తున్నాను. కొన్ని ఎన్నో వద్దు, ఆయిల్లో మగ్గిపోయినాయి కదా. ఒక్క ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఎంతో గుమగుమలాడే గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర, గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Okay friends, bye.